No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి చాలా మంచి బ్లడ్ లైన్ కలిగిన 3 పట్టాలని 5 పిల్లల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ అండి, చాలా అంటే చాలా మంచి బ్లడ్ లైన్ కలిగిన పటాలని అలాగే 5 పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ముందుగా పిల్లలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా పిల్లలకు సంబంధించిన వివరాలు చెప్తాను. ఆ తర్వాత మీరు వీడియో స్టార్టింగ్లో చూసిన పట్టా ఏదైతే ఉందో 3 పట్టాలు ఉన్నాయండి అదే క్వాలిటీలో, వాటికి సంబంధించిన వివరాలు కూడా క్లియర్గా చెప్తాను. ముందుగా పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే మొత్తం 5 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. 5 పిల్లలండి. తూర్పు భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన పిల్లలు. మీరు రెండో బ్రేడర్ ఏదైతే చూసారో కాకిడేగా, దానికి వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ మనతో చెప్తున్నారండి. మొత్తం 5 పిల్లలు ఉన్నాయి. వయసులు చూసుకున్నట్లయితే 3 నెలల వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 మంత్స్ అండి వీటి యొక్క ఏజ్ వచ్చేసి. సుమారుగా 90 రోజులు వయసు కలిగిన పిల్లలు ఫ్రెండ్స్. వీటిలో 3 పుంజు పిల్లలు, 2 పెట్ట పిల్లలుగా చెప్తున్నారండి. 3 పుంజు పిల్లలు, 2 పెట్ట పిల్లలు. వయసులు వచ్చేసి 3 నెలలు. Full vaccination completed. పిల్లలు మాత్రం క్వాలిటీలు ఎక్సలెంట్గా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. మనం చాలా వీడియో చేసాం బ్రదర్కి సంబంధించిన వీడియోస్. వీక్లీ 1 వీడియో ఉంటుంది. పెట్టిన వెంటనే ఆల్మోస్ట్ సేల్ అయిపోవడం జరుగుతుంది. వీటికి సంబంధించిన కాస్టులు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పిల్ల ధర 1650 రూపాయలుగా చెప్తున్నారు friends. Each one chick cost వచ్చేసి 1650 రూపీస్గా చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పటాలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే మీరు వీడియో స్టార్టింగ్లో ఏదైతే రసంగి చూసారో అది వచ్చేసి పటాల యొక్క ఫాదర్ అండి. రసంగి 5 lakh 2 times ఉన్నారుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. వీడియో స్టార్టింగ్లో చూసిన బ్రీడర్ వచ్చేసి వీటి యొక్క ఫాదర్ అనమాట. 3 పటాలు ఉన్నాయి. 3 కూడా 2 టాప్ క్వాలిటీ, బ్రీడింగ్ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటాయని చెప్తున్నారండి. ఒకటి వచ్చేసి కాకి డేగ, మరొకటి వచ్చేసి అబ్రాసు, మరొకటి వచ్చేసి రసంగి. కాకిడేగ, అబ్రాసు, రసంగి 3 కూడా క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే 5 నెలల పైనే ఉంటాయని చెప్తున్నారండి. 5 మంత్స్ అబోవ్ ఉంటాయి. బరువులు చూసుకున్నట్లయితే యావరేజ్గా కేజీ అలా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. వీటి యొక్క ఫాదర్ మాత్రం 5 lakh winner 2 టైమ్స్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే కాకినాడ జిల్లా గురజనపల్లి అండి. కాకినాడ జిల్లా గురజనపల్లి నుండి మనీ ఫార్మ్స్ నుండి బ్రదర్ దుర్గా ప్రసాద్ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఈ పటాల యొక్క కాస్ట్లు వచ్చేసి ఈచ్ వన్ 5Kగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పటాపుంజు ధర 5,000 రూపాయలుగా చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, లైట్గా కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే ఉంటుంది. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటేనే టైట్లో నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ బ్రదర్ని అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.